ఘనంగా ప్రపంచ తపాలా దినోత్సవం అద్వితీయంగా అడబాల ట్రస్ట్ వేదిక మీద వేడుకగా జరిగింది. రమణయ్యపేటలోని ఆ ట్రస్ట్ వేదికలో ప్రపంచ తపాలా దినోత్సవాన్ని జరుపుకుంటూ ఆ సందర్భంగా తపాలా శాఖ విశ్రాంత ఉద్యోగి తురగా సూర్యారావుని ఘనంగా సన్మానించింది. ఆయన మాట్లాడుతూ ఈ తోకలేని పిట్టకి పేరొందినటువంటి ఆ ఉత్తరాల ద్వారా యోగక్షేమాలు తెలుసుకునేటువంటి ఆ తపాలా శాఖ అమూల్యమైన సేవలు అందించిందని, అందులో తను తన వంతు సేవలు అందించడం ఒక మహద్భాగ్యం అని అనుకుంటూ ప్రజలకు తక్కువ ఖర్చుతో వేగవంతమైన సేవలు అందిస్తున్నటువంటి ప్రభుత్వ రంగ సంస్థల్లో ముఖ్యమైనదిగా ప్రాచుర్యం పొందిందని చెప్పారు. దేశవ్యాప్తంగా నగరాల నుంచి మారుమూల గ్రామాలకు సైతం తపాలా శాఖ వ్యాప్తి చెందిందని అన్నారు. మొబైల్ ఫోన్లు అందుబాటులోకి రావడంతో ఉత్తరాలకు ఆదరణ తగ్గిందని, తపాలా శాఖ కూడా బ్యాంకింగ్ కార్యకలాపాలు నిర్వహిస్తుందని, ఆ సేవల్ని విశిష్టంగా ఉపయోగించుకోవాలని, చిన్న మొత్తాల పొదుపు పథకం తపాలా శాఖ గుర్తింపు మరింతగా వన్నెని తెస్తోందని సూర్యారావు తెలిపారు. ఈ సందర్భంగా అడబాల రత్నప్రసాద్ ఆధ్వర్యంలో సూర్యారావుని సత్కరించిన వాళ్ళలో ప్రముఖ కవి డాక్టర్ వేదు శ్రీరామ్ శర్మ చెప్తూ ఆ తపాలా సేవలు ఎప్పుడు కూడా విశిష్టమైనవని, ఆ ఉత్తరాల విశిష్టత ఆ పోస్టు చిత్రాలు మనోచిత్రాలుగా హృదయలేఖలుగా ఎప్పటికీ అనిర్వచనీయాలని, ఆ తపాలా శాఖ ఎప్పటికీ కూడా ఊరూరా ఆ బాంధవులంటే అసలైన బంధువులు, ఉత్తరాల బంధువులు, యోగక్షేమ రాగాలాపన యోగులు వారేనని అంటూ అభినందించారు. ఈ కార్యక్రమంలో బి సత్యనారాయణరాజు, సిహెచ్ సుబ్బారావు గారు, తర్వాత నాయుడు ప్రసాద్ నాయుడు, చౌదరి తదితర పట్నాయక్ తదితరులు పాల్గొన్నారు.